Hi, this is Priya. Welcome to Evartha News. Nambula Pulakunta మండలంలో పది గ్రామ సచివాలయాల్లో ఉన్న సిబ్బంది సహకార సంఘంలో సభ్యులుగా ఉన్న రైతులందరికీ ఈకేవైసీ చేయించాలి అని సచివాలయ సిబ్బందికి ఇన్ఛార్జ్ ఎంపీడీఓ అంజనప్ప తెలియజేశారు. సత్యసాయి జిల్లా కదిరి నియోజకవర్గం నంబులపూలకుంట మండలం ధనియాని చెరువు గ్రామ సచివాలయాన్ని సోమవారం ఇన్ఛార్జ్ ఎంపీడీఓ పరిశీలించారు. ఈ సందర్భంగా ఇన్ఛార్జ్ ఎంపీడీఓ అంజనప్ప సచివాలయంలో ఉన్న రైతులతో, సిబ్బందితో మాట్లాడుతూ, జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు నంబులపూలకుంట మండలంలో సహకార సంఘంలో నమోదైన సభ్యులను గుర్తించి గ్రామాలకు సచివాలయ సిబ్బంది రైతు వెళ్లి రైతులకు ఈకేవైసీ త్వరగా పూర్తి చేయాలి అని సూచించారు. పది గ్రామ సచివాలయాల్లో పరిధిలో ఉన్న రెండు వేల మూడు వందల యాభై మంది రైతులకు ఈకేవైసీ బయోమెట్రిక్ ఓటీపీ ద్వారా వారి వివరాలను సకాలంలో పూర్తి చేయాలి అని సచివాలయ సిబ్బందికి ఆదేశించారు. ఈ కేవైసీ పూర్తి చేసుకున్న రైతులకు ప్రభుత్వ పరంగా లాభదాయకంగా చేకూరుతుందన్నారు. దీంతో పాటు సిబ్బందికి పలు సూచనలు ఇచ్చారు. పంచాయతీ కార్యదర్శి రేఖ, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
మొబైల్
ఆ,
వందల యాభై ఏడు ఉన్నాయి సార్.
ఆ, అందరికీ ఆ, నమస్కారము. ముఖ్యంగా మన ఎన్పి కుంట మండలంకు సంబంధించి ఆ, ప్రాథమిక ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘంలో సభ్యులుగా చేరినటువంటి రైతులందరినీ కూడా ఆల్రెడీ గతంలో వీళ్ళు పేర్లు నమోదు చేసుకొని ఆ, ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘంలో సభ్యులుగా కొనసాగుతున్నారు. దానికి సంబంధించి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఆ రైతులు ఎవరెవరు సహకార సంఘంలో రిజిస్టర్ అయినారో వాళ్ళందరూ కూడా ఈకేవైసీ చేయించుకోవాల్సిందిగా ప్రభుత్వం తరఫు నుంచి మనకు ఆదేశాలు వచ్చినాయి. గౌరవ ఆ, కలెక్టర్ గారి యొక్క ఆదేశాల మేరకు మన ఎన్పి కుంట మండలంలో పది సచివాలయాలు ఉన్నాయి. రెండు వేల మూడు వందల యాభై మంది ఆ, ఇక్కడ రిజిస్టర్ అయినారు మన ప్రాథమిక ఆ, సహకార సంఘంలో. వాళ్ళందరినీ కూడా ఇప్పుడు ఈకేవైసీ చేయడానికి ఆ, మన గ్రామ సచివాలయ సిబ్బంది అందరూ క్లస్టర్ వైజ్ డివైడ్ చేసి వాళ్ళకి ఇచ్చాము. ఎవరైతే ఆ, ఆ క్లస్టర్లో ఉన్నారో ఆ సచివాలయం స్టాఫ్ వెళ్ళి ఆ రైతులతో ఆ, మాట్లాడి, ఎవరైతే నమోదు చేశారో వాళ్ళతో మాట్లాడి వాళ్ళకు ఓటీపీ ద్వారా కానీ లేకుండా పోతే బయోమెట్రిక్ అటెండెన్స్ ద్వారా కానీ వాళ్ళను ఈకేవైసీ కంప్లీట్ చేయాలా. ఈ ఈకేవైసీ కంప్లీట్ చేసుకోవడం వల్ల రైతులు ఆ ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘంలో కొనసాగుతున్నారు కాబట్టి ఆ, ఆ, రానున్న కాలంలో ప్రభుత్వం నుండి వచ్చే అన్ని రకాలైనటువంటి బెనిఫిట్స్ కూడా వాళ్ళకు చేకూరే విధంగా ఈ సర్వే అనేది జరుగుతున్నది. కాబట్టి మండలంలో ఉండే రైతులందరూ, మా ప పది సచివాలయాల పరిధిలో ఉండే సిబ్బంది అందరూ కూడా ఆ, ఫీల్డ్కి వెళ్ళి వాళ్ళు ఈకేవైసీ రైతులతో మాట్లాడి చేపిస్తున్నారు. ఇది ఓటీపీ ద్వారా కానీ బయోమెట్రిక్ ద్వారా కానీ మనము ఈ సర్వే అనేది జరుగుతున్నది. దయచేసి రైతులందరూ ఆ, సహకరించి మీరు ఈకేవైసీ చేయించుకొని ఈ ఈ యొక్క నమోదు ప్రక్రియను మీరు తప్పకుండా సహకరించాల్సిందిగా నేను కోరుతున్నాను. ఆ, మనకు ఇది ఆ, ఒకటి రెండు రోజుల్లో కంప్లీట్ కావాలా. కాబట్టి రైతులందరూ మీరు ఎక్కడున్నా కూడా దయచేసి ఆ, మీరు ఆ సచివాలయం పరిధిలోకి వచ్చి మీ గ్రామంలో ఎక్కడైతే ఉన్నారో అక్కడ మా సచివాలయ సిబ్బంది కూడా వస్తారు. దయచేసి మీరందరూ కూడా ఆ ఈ యొక్క ఆ నమోదు ప్రక్రియను ఈకేవైసీను త్వరగా కంప్లీట్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను.